A V Reddy ఛానల్కు స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటిలో మానవతా సంస్థ ఆధ్వర్యంలో మానవతా శాంతి rally ఘనంగా జరిగింది. ఈ rally ని urban S I Vishnuvardhan, deputy tahsildar Vamsireddy, retired విద్యాశాఖాధికారి రెడ్డన్న ప్రారంభించారు. ప్రతి ఒక్కరిలో మానవతా విలువలు పెంపొందాలని, సమాజ శ్రేయస్సు కోసం అందరూ కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. పట్టణంలోని ప్రధాన వీధుల గుండా rally సాగగా విద్యార్థులు, అధ్యాపకులు, మానవతా కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నేతాజీ కూడలిలో మానవహారం చేసి శాంతి కోసం ప్రతిజ్ఞ చేశారు.
మానవతా సంస్థ ఇటీవల కాలంలో మానవతా సంస్థ విస్తరణలో భాగంగా వారి సేవలకు ప్రభావితులైన ప్రఖ్యాతి చెందిన ప్రాచీన విశ్వవిద్యాలయం ఆంధ్ర
మంచి మనసుకు స్వాగతం.
రండి, కదలి రండి.
ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు మానవతా సంస్థ
జాతీయోద్యమ సైన్యాధ్యక్షుడు
ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు మానవతా సంస్థ.
ముప్పై ఐదు శాఖల ద్వారా శాంతి rally జరుగుతున్నాయి. సందర్భంగా రాయచోటిలో కూడా శాంతి rally ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసినటువంటి పాత్రికేయులకు, ఆ తర్వాత మానవతా కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రోజు ఇప్పుడు మనం మనం శాంతి rally లో ప్రతిజ్ఞ చేయబోతున్నాం. ఆ ప్రతిజ్ఞ అందరూ కూడా పలకాలని కోరుకుంటున్నా. మేము మా జీవితాలను ఉత్తమంగా తీర్చిదిద్దుకుంటామని, మా వంతు కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహిస్తామని, మానవతా సంస్థ చేపట్టి శాంతి సమాజ నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములు కాగలమని ప్రతిజ్ఞ చేస్తున్నాము.